అలాగే we have Shravan మధ్యలో ఉన్నారు కదా, అతను శ్రావణ్.
ఓ
సో శ్రావణ్, ఏ విలన్ నుంచి క్వశ్చన్ కావాలి మీకు?
నాకు అరుంధతి పశుపతినే కావాలండి, because
అయ్యో, Pashupati అయిపోయింది.
ఇప్పుడే అయ్యింది కదా శ్రావణ్, ఇప్పుడే అయ్యింది కదా పశుపతి.
రఘువరన్ తీసుకోండి.
okay, Raghuvaran is fine.
Yeah,
ఏ శ్రావణ్, ఏ ఏరియాలో ఉన్నావు? మీరు ఏ ఏరియాలో ఉన్నారు
బషీర్బాగ్ ఏరియాలో ఉన్నాను.
అంటే అదే డైలాగ్ చెప్పేయగలను కానీ
బషీర్బాగ్లో ఇంకా బషీర్బాగ్లో శోభాయాత్ర కోలాహలం ఎలా ఉంది? అంత బాగుంది అడుగు.
బషీర్ బాగ్లో అంటే ఈ వాయిస్లో ఇమిటేట్ చేయడం కష్టమే నిజంగానే.
కష్టమేనా?
అదే వాళ్ళ డైలాగ్ వాళ్ళదే చెప్పేయగలను నేను ఈజీగా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శివ తీసుకోండి, లేకపోతే ఆజాద్ తీసుకోండి.
సరే చెప్పి దాన్ని కొంచెం మాడిఫై చేయండి, మనకి తగ్గట్టు సరిపోతుంది.
శివ శ్రావణ్ నా పేరు శ్రావణ్.
శ్రావణ్ అంతే.
ఏ రాదండి అది బాగుండు, ఓకే ట్రై చేస్తాను. శ్రావణ్ శ్రావణ్ అదే లేదు అంటే అది ఇమిటేట్ నాకు అలాగ వాయిస్ ఇమిటేట్ చేసి చెప్పడం రాదు నాకు.
ఓకే
ఆ డైలాగ్ ఇచ్చేస్తే అది దానికి చెప్పగలను తప్ప ఇక్కడ.
Okay fine,
Ravishankar గారు, మీరు సినిమాలో మీరు ఏదైతే క్యారెక్టర్ డబ్బింగ్ చెప్పారో అదే క్యారెక్టర్లో ఒక డైలాగ్ చెప్పేసి నెక్స్ట్ మీరు ఏదో అడగదలుచుకున్నారు నార్మల్గా అడిగేయండి. Will try to no follow you.
Shankar Dada కనుక ఇక్కడ పాస్ అయితే ముందుంది హాస్పిటల్కి వచ్చే పిల్లలంతా డాక్టర్ మావయ్య కడుపు నొప్పి, డాక్టర్ మావయ్య కాలు నొప్పి అంటారు. ఇది శంకర్ దాదాలో పరేష్ రావల్ వాయిస్ ఇది.
super.
అక్కడ ఏమైందంటే ఆ పిక్చర్ అప్పుడు డబ్బింగ్ చెప్పినప్పుడు అందరు వాయిస్లు టెస్ట్ చేశారు. పరేష్ రావల్కి ఎవరు ఎవరు అనుకున్న టైంలో ఎవరో నన్ను సజెస్ట్ చేయడం జరిగింది జయంత్ గారికి. అప్పుడు జయంత్ గారు వద్దు, రవిశంకర్ది చాలా బేస్ అయిపోతుంది, ఆ విలన్స్కి చెప్పి ఇంత వాయిస్ అది మంది పరేష్ రావల్ది కామెడీ కదా, అది చిరంజీవి గారు పరేష్ రావల్ గారు కాంబినేషను. సో అన్నయ్య ఆ కాంబినేషన్లో ఇది రెగ్యులర్ విలన్ కాదు రేయ్ అని ఛాలెంజ్ చేయడానికి సటైర్లు కామెడీలు ఇలాంటి ఉన్న ఒక డాక్టర్ కోపం వస్తే నవ్వే డాక్టరు అని నన్ను వద్దనుకున్నారు అసలు. దాని తర్వాత ఒక రోజున ఎక్కడో డిస్కషన్లో అన్నయ్య కూడా అన్నారు, కాదురా వెళ్ళి ఒకసారి చెప్పు వింటాము అని అన్నయ్య కూడా చెప్పారు. అప్పుడు ఒకవైపు శంకర్దాదా షూటింగ్ జరుగుతోంది. సరే అప్పుడు లాస్ట్కి సరే పిలిచారు కదా అని వెళ్ళి వాయిస్ మార్చి చెప్పాను ఇలాగ. ఇది కూడా ఏంటంటే పరేష్ రావల్ని ఇమిటేట్ చేశాను. ఆయన అలాగే ఉంటున్నారు, హలో సుబ్బారావు గారు బాగున్నారా, ఎన్నాళ్ళైంది మిమ్మల్ని చూసి, చూసి ఇలాంటివన్నీ ఆయన పట్లు, ఆయన హిందీ కాబట్టి తెలుగు అలా కొంచెం పట్టి పట్టి అలా చెప్పాడు.
అవును, అవును.
నేను దాన్నే ఫాలో అయ్యి యాజ్ it is reproduce చేశాను. అన్నయ్య చూసి అన్నయ్య చాలా హ్యాపీ. అప్పుడు జయంత్ కూడా వచ్చి చెప్పాడు, సారీ రవి, నేను ఎక్స్పెక్ట్ చేయలా, నువ్వు ఓన్లీ ఆ బేసు ఆ విలను అనుకున్నాను, నువ్వు ఇంత బాగా వాయిస్ చేంజ్ చేసి మ్యాచ్ చేసావు, రియల్లీ పరేష్కి ఎలాగోను. ఎందుకంటే అంతకుముందు క్షణక్షణం కానీ ఈ పిక్చర్లన్నీ చక్రవర్తి గారు చెప్పారు dubbing.
Okay.
So Shravan, I hope you like this dialogue. నేను చెప్పిన డైలాగ్ మీకు వినపడిందా ఫస్ట్?
ఎస్, డెఫినెట్గా వినపడింది, చాలా కాన్సన్ట్రేటెడ్గా వింటున్నాము.
ఓకే,
దానికి ఇప్పుడు మీరు పరేష్ రావల్గా మీరు డైలాగ్ చెప్పారు కాబట్టి శంకర్ దాదా ఎంబీబీఎస్లో చిరంజీవి లాగా హనుమంతుడి ముందు కుప్పిగంతులు అనుకోవద్దు, బట్ నా ప్రయత్నం నేను చేస్తాను.
ఓహో.
డాక్టర్ మావయ్య, in front there is a crocodile festival type. In front కాదు, ప్రజెంటే ప్రస్తుతం ఇక్కడ ఫెస్టివల్ వాతావరణం అయితే ఉంది, మనం చూడొచ్చు.
వెరీ గుడ్.
ఇక్కడ మొత్తం బషీర్బాగ్ ఏరియాలో మనం ఉన్నాం. యాక్చువల్లీ ఖైరతాబాద్ గణేష్ విఘ్నం అయిపోయింది, బాలాపూర్ గణేష్ కూడా ఇక్కడి నుంచే వెళ్ళి నిమజ్జన కార్యక్రమం పూర్తయింది.
అవును, వెరీ.
బేసిక్గా ఈ బషీర్బాగ్ ఏరియా ఏంటంటే ఆ ఓల్డ్ సిటీకి సంబంధించిన విగ్రహాలన్నీ కూడా ఇక్కడికి రావడానికి సాయంత్రం టైం అవుతుంది కాబట్టి ఉదయం మొత్తం ట్యాంక్ బండ్ హడావిడి కనిపిస్తే సాయంత్రం టైం నుంచి మాత్రం మధ్యరాత్రి వరకు కూడా ఈ బషీర్బాగ్ ఏరియా నుంచి, ఎందుకంటే old city, Charminar, Mozamjahi market నుంచి వచ్చే ప్రతి విగ్రహం, ట్యాంక్ బండ్కి వెళ్ళే ప్రతి విగ్రహం కూడా ఇదే దారి గుండా వెళ్తుంది కాబట్టి సాయంత్రం కూడా అయింది, భక్తుల తాకిడి పెరిగింది కాబట్టి మరికొద్ది సేపట్లో కూడా ఈ ప్రాంతం పూర్తిగా భక్తులతో, గణేష్ విగ్రహాలతో పూర్తిగా కోలాహలంగా మారిపోయే పరిస్థితులు చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. పోలీసులు కూడా గట్టి బందోబస్తును ఏర్పాటు చేశారు. ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఖైరతాబాద్లో జరిగే గణేష్ నిమజ్జనోత్సవం, అలాగే ట్యాంక్ బండ్లో జరిగే గణేష్ నిమజ్జనోత్సవం అంటే చాలా ఫేమస్ కాబట్టి దీన్ని చూడటానికి రాష్ట్రం నలుమూలల నుంచి కూడా వస్తారు. చూడవచ్చు, బషీర్బాగ్ ఏరియా మొత్తం భక్తులతో, పర్యాటకులతో, లేదంటే గణేష్ విగ్రహ నిమజ్జన కార్యక్రమాలను చూడటానికి వచ్చే వాళ్ళతో, పిల్లలతో, పెద్దలతో పూర్తిగా నిండిపోయిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. రాత్రంతా కూడా మధ్యరాత్రి 1 గంట 2 గంటలు అంటే ఈ హైదరాబాద్ ట్యాంక్ బండ్లో గణేష్ నిమజ్జనోత్సవం పూర్తయ్యేంత వరకు కూడా ఈ ప్రాంతం పూర్తి రద్దీగా ఉండే సిచ్యువేషన్ ఉంది. సో ఆ TV9 నిరంతరం ఉదయం నుంచి కూడా నిరంతర ప్రత్యక్ష ప్రసారం చేసి చూపిస్తోంది గణేష్ నిమజ్జన ఏర్పాట్లు, గణేష్ నిమజ్జనం జరుగుతున్న తీరు, దానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లను పూర్తిగా TV9 ప్రత్యక్షంగా మీకు చూపించే ప్రయత్నం చేస్తుంది. సినిమా సెలబ్రిటీలు, ఫ్యాన్స్ ఆరాధించే డబ్బింగ్ ఆర్టిస్టులు ఉండొచ్చు, సినిమా యాక్టర్లు అందరూ కూడా TV9 స్టూడియోలో ఉండి వాళ్ళు భక్తులతోని అలాగే వీక్షకులతోని ప్రేక్షకులతోని మాట్లాడుతూ తమ ఎంటర్టైన్మెంట్ వినోదాన్ని అందిస్తూ గణేష్ ఉత్సవాల గురించి కూడా మాట్లాడుతున్న ఈ సందర్భంలో పూర్తిగా కూడా TV9 స్క్రీన్కి అతుక్కుపోయి గణేష్ నిమజ్జనోత్సవాలను పూర్తిగా ట్యాంక్ బండ్లో జరుగుతున్న నిమజ్జనోత్సవాలను కూడా భక్తులు చూసేందుకు ఉత్సాహంగా టీవీలకు అతుక్కుపోయిన పరిస్థితి చూడొచ్చు. పూర్తిగా అక్కడి నుంచి చూస్తే జనాలు ఇప్పుడిప్పుడిగా ఒక్కొక్కరిగా బయటకు వస్తున్నారు కాబట్టి ఈ గణేష్ నిమజ్జనోత్సవాలు పూర్తిగా కూడా ఎంతో ఉత్సాహంగా జరుగుతున్నాయి. TV9 దీన్ని ప్రత్యక్ష ప్రసారం ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తోంది.
Thank you, thank you, thank you. కానీ ఇంకా అక్కడ కూడా అసలు ప్రొసెషన్ వచ్చినట్లు లేదు కదా, ఇంకా విగ్రహాలు ఏం రాలే,
యా రైట్. అంటే ఇప్పుడు సాయంత్రం అవుతున్న కొద్ది ఇక్కడ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఓల్డ్ సిటీ అవుట్స్కట్స్లో ఓల్డ్ సిటీ ప్రాంతం నుంచి రావడానికి ట్యాంక్ బండ్ రావడానికి కిలోమీటర్ల టైం కాబట్టి ఇప్పుడు అసలైన సందడి ఇక్కడ స్టార్ట్ అవుతుంది.
టైం పడుతుంది. కరెక్ట్, అవును అవును.
యా,
రైట్, అయితే.
So all the best.
thank you.